పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట మండలం అడ్డుబంగి ఆశ్రమ పాఠశాలలో మండంగి కవిత మరణం జరిగింది. దీనికి పూర్తిగా యాజమాన్యందే బాధ్యత. ఎందుకంటే ఈ జిల్లాలో ఇప్పటికే సుమారు నెల రోజుల కాలంలో ఆరు మరణాలు జరిగాయి. రాష్ట్ర గిరిజన సంక్షేమ మంత్రి కనీసం చీమ కుట్టినట్టు కూడా ఆమెకు లేదు. స్థానిక ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోవడం లేదు. అసలు గిరిజనులంటే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతం అంటే నా ఆత్మ, ఎక్కడ ఏం జరిగినా సరే నేను స్పందిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకు స్పందించడం లేదో ఖచ్చితంగా ఈ ఆదివాసీలకు సమాధానం చెప్పాలని గిరిజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఎంత జరుగుతుంటే మంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ ఎక్కడ స్పందించడం లేదు. ఇమ్మీడియట్గా ఇప్పటికే సర్వే చేశారు. అనేక స్కూల్స్లో పదిహేను వంద పదిహేను వేల మంది బాలికలు చదువుతున్నారు. సుమారు thirty percent sickle cell anaemia ఉందని చెప్పేసి వాళ్ళ రిపోర్ట్స్లోనే ఉన్నాయి. టైఫాయిడ్ ఉంది, మలేరియా ఉంది. గత రెండు సంవత్సరాలుగా దోమతెరలు పంపిణీ చేయడం లేదు. ఎక్కడ మెస్సలు లేవు, డ్రింకింగ్ వాటర్ లేదు, సరైన ఫుడ్ లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి. గిరిజన సంక్షేమ మంత్రి తన మొదటి సంతకం ఏఏనమ్మల్ని నియమిస్తామని చెప్పింది. ఈవేళ వరకు కూడా ఎక్కడ అమలు చేయలేదు. వాళ్ళేగాని ఉంటే రోజువారీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునే వాళ్ళు.